ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్కిట్ల రాజకీయాలు వేడి పుట్టించాయి. ys jagan టార్గెట్ చేస్తూ కూటమి ఎమ్మెల్యేలు చేసిన స్కిట్ ఇప్పుడు రాజకీయంగా పెద్ద గలాటాగా మారింది. ఎవరాడు 11 నంబరోడా, వాడితో నాకు పోలికేంటి వంటి డైలాగులు వినిపించగానే సీఎం, డిప్యూటీ సీఎంతో సహా కూటమి శ్రేణులు పగలబడి నవ్వుకున్నారు. ఈ వైఖరిపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. ప్రజల డబ్బుతో జోకర్లు పెట్టి మాజీ సీఎం మీద స్కిట్లు వేస్తున్నారు. ఇది అసెంబ్లీనా లేక కల్చరల్ ప్రోగ్రామా అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు రైతు ఆత్మహత్యలు, ధరల పెరుగుదల, ఉద్యోగాలపై నిరసనలు జరుగుతుంటే మరోవైపు ఎంపీలు, ఎమ్మెల్యేలు స్కిట్లు వేసుకుంటూ రైతన్న కన్నీటిని పట్టించుకోవడం లేదని వైఎస్ఆర్సీపీ వర్గాలు అంటున్నాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ప్రతిదానికి సమాధానం ఉంటుంది అంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతూ కూటమి తీరు అంతా వెగటుగా మారుతుంటుందా అని ఫైర్ అవుతున్నారు. అసెంబ్లీలో స్కిట్ వేయడం ఒక ముచ్చటే, కానీ గత ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తూ ప్రజా సమస్యలను తక్కువ చూపిస్తే అది ప్రజాస్వామ్యానికి అవమానమే కదా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్కిట్ల రాజకీయాలు వేడి పుట్టించాయి. ys jagan టార్గెట్ చేస్తూ కూటమి ఎమ్మెల్యేలు చేసిన స్కిట్ ఇప్పుడు రాజకీయంగా పెద్ద గలాటాగా మారింది. ఎవరాడు 11 నంబరోడా, వాడితో నాకు పోలికేంటి వంటి డైలాగులు వినిపించగానే సీఎం, డిప్యూటీ సీఎంతో సహా కూటమి శ్రేణులు పగలబడి నవ్వుకున్నారు. ఈ వైఖరిపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. ప్రజల డబ్బుతో జోకర్లు పెట్టి మాజీ సీఎం మీద స్కిట్లు వేస్తున్నారు. ఇది అసెంబ్లీనా లేక కల్చరల్ ప్రోగ్రామా అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు రైతు ఆత్మహత్యలు, ధరల పెరుగుదల, ఉద్యోగాలపై నిరసనలు జరుగుతుంటే మరోవైపు ఎంపీలు, ఎమ్మెల్యేలు స్కిట్లు వేసుకుంటూ రైతన్న కన్నీటిని పట్టించుకోవడం లేదని వైఎస్ఆర్సీపీ వర్గాలు అంటున్నాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ప్రతిదానికి సమాధానం ఉంటుంది అంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతూ కూటమి తీరు అంతా వెగటుగా మారుతుంటుందా అని ఫైర్ అవుతున్నారు. అసెంబ్లీలో స్కిట్ వేయడం ఒక ముచ్చటే, కానీ గత ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తూ ప్రజా సమస్యలను తక్కువ చూపిస్తే అది ప్రజాస్వామ్యానికి అవమానమే కదా అన్నదే ఇప్పుడు ప్రశ్న.